జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్యంలో తారాబలం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముహూర్తానికి తారాబలం చూసుకోవటం, వ్యక్తికి వ్యక్తికి తారాబలం చూసుకోవటం, గ్రహ నక్షత్రానికి వ్యక్తి నక్షత్రానికి తారాబలం చూసుకోవటం, ఇలా పలు సందర్భాలలో తారాబలం వ్యవహృతమవుతూ ఉంటుంది. శుక్లపక్షంలో చంద్రబలం ప్రధానం, కృష్ణపక్షంలో తారాబలం ప్రధానం మొదలైన మాటలు కనిపిస్తూ ఉంటాయి. కానీ వ్యవహారంలో తక్కువే. ఈ తారాబలం చూసేటప్పుడు కొన్ని మంచి తారల్లో ప్రారంభించిన పనులు సానుకూలం కాకపోవటం, చెడ్డ తారల్లో తప్పనిసరి ప్రారంభించిన పనులు కూడా సానుకూలం కావటం అక్కడక్కడ అనుభవాల్లో గోచరిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించిన సమగ్ర భావన ప్రాచీన గ్రంథాల్లో కనిపించటం లేదు. కానీ అక్కడక్కడ చెప్పిన అంశాలను కలిపి పరిశీలన చేస్తే స్పష్టత గోచరిస్తూ ఉంటుంది. సామాన్యంగా ప్రతి జాతకునికి యోగకారకులు, మారకులు, సామాన్యులు అనే మూడు రకాల గ్రహాలు ఉండటం కనిపిస్తుంటుంది. ఆ కారణంగా మనకు ఉపకరించే వాని దశ ముహూర్త సమయానికి ఆరంభం కావటం బాగుంటుందనే విషయం సహేతుకమే. ఆ దృక్కోణంలో ప్రతి లగ్నానికి అనుకూల గ్రహాలను ఎంచుకుని ఆ గ్రహాలకు సంబంధించిన మూడేసి నక్షత్రాలను అనుకూలమైనవిగా భావించటం కొంతవరకు ఉత్తమ ఫలితాలనివ్వడానికి అవకాశం ఇస్తుంది. రెండవ దృక్కోణంలో పృథు యశస్సు సారావళిలో చంద్రాష్టక వర్గులో తక్కువ బిందువులు ఉన్న రాశిలో చంద్రుడు సంచరిస్తున్న సందర్భంలోనూ, సూర్యాష్టక వర్గులో తక్కువ బిందువులున్న రాశిలో సూర్యుడు సంచరిస్తున్న సందర్భంలోనూ శుభకార్యములకు ముహూర్తములను నిర్ణయించుకోవద్దని శాసించాడు. ఆ దృక్కోణంలో పరిశీలన చేసినప్పుడు ఇంతకు పూర్వం అనుకూల నక్షత్రాలను గుర్తించుకున్న వానిలో నుండి కొన్నింటినే మనము స్వీకరించగలుగుతాము. ముఖ్యంగా ఆర్ద్ర, విశాఖ, భరణి, కృత్తిక ఇత్యాది నక్షత్రాలు సహజంగానే దోష నక్షత్రాలు కావటం వల్ల అవి తారాబలం బాగున్నప్పటికీ బిందువులు ఎక్కువగా ఉన్నా మనం ఉపయోగించుకోలేం. కాగా ఇంతకు పూర్వం మంచివారినిగా స్వీకరించిన నక్షత్రాలలో నుండి ఇట్టివారిని తీసివేయవలసి ఉంటుంది. మరో దృక్కోణంలో ప్రస్తుతం శని కన్యారాశిలో సంచరిస్తున్నాడు. మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, కుంభరాశి వారికి అష్టమ శని, సింహ కన్యా తులా రాసుల వారికి ఏలినాటి శని శని నడుస్తూ ఉంటుంది. ఈ రాసుల్లో ఉన్న నక్షత్రాల్లో మనం పనులు ప్రారంభించినట్లయితే ఆ పనికి జన్మ నక్షత్రానికి ఆ శని దోషం వర్తించటం విషయంలో సందేహమేమీ లేదు. కాబట్టి మరికొన్ని నక్షత్రాలను తొలగించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలన్నీ చేసిన తరువాత మనకు మూడు నాలుగు నక్షత్రాల కంటే మించి మంచి నక్షత్రాలు దొరకటం సాధ్యం కాదు. అలా ఒకసారి నిర్ధారణకు వచ్చేస్తే నెల మొత్తంలో రెండు మూడు రోజులు ముఖ్యమైన కార్యక్రమాలు తలపెట్టడానికి అనువైనవిగా తేలుతాయి. ఆ రెండు మూడు రోజుల్లోనూ మనకు ముహూర్త సమయానికి అష్టకవర్గు వేసుకుని అష్టకవర్గు రీత్యా శుభ సమయాన్ని గుర్తించి కార్యారంభానికి పూనుకుంటే ఆ పని తక్కువ శ్రమతో ఉత్తమ ఫలితాన్ని ఆనందకరంగా నెరవేర్చే అవకాశం ఉంటుంది. ఈ దృక్కోణంలో మనకు సంవత్సరం మొత్తంలో ముప్పై నుండి నలభై రోజులు మంచి రోజులుగా తేలుతాయి. ఈ సంవత్సరం ఆరంభంలోనే ఆ పనికి పూనుకుంటే మంచి సమయాలు మన కను కనుమరుగయ్యే ప్రమాదం లేకుండా అన్నీ మంచి సమయాలను సత్ఫలితాలకు సత్కార్యాలకు వినియోగించుకోగలుగుతాం. అలా మంచి సమయం ఆరంభమైన పని మనకు కూర్చోనివ్వకుండా తరిమి తరిమి పూర్తి అయ్యేలా ముహూర్తం చేయగలుగుతుంది. జ్యోతిష్యుడు తనకు తన ఆత్మీయులకు కొంచెం ఓపిక చేసుకుని బద్ధకాన్ని విడనాడి ఈ రకమైన అనుకూల నక్షత్ర సముదాయాన్ని శుభ సమయాలను నిర్ధారించగలిగితే మనకు తన వారికి తన దేశానికి కూడా శ్రమ, కాలము, ధనము నష్టపోని రీతిలో ఆత్మవిశ్వాసము సమగ్రమయ్యే రీతిలో ముహూర్తములను నిర్ణయించగలుగుతాడు. యోగప్రద గ్రహాలు అష్టకవర్గులో శుభబిందువులు అధికంగా ఉన్న రాసులలోని నక్షత్రాలు తారాబలంలో దుష్ట తారలు అయినప్పటికీ వానికి చెప్పబడిన శాఖం, గుడంచ లవణం మొదలైన దాన క్రియలను నిర్వర్తించి ఆచరించినను ఉత్తమ ఫలితమే సిద్ధిస్తుంది. నివారణలను పేర్కొనిన దోషముల విషయంలో సాహసించకుండా నివారణలున్న దోషములను నివారణలతో సరిచేసుకుని ఆచరించటం వల్ల ఉత్తమ ఫలితాన్ని సాధించగలుగుతాడు.
ప్రథమ నవకంలో ప్రథమ తార, ద్వితీయ నవకంలో తృతీయ తార, తృతీయ నవకంలో పంచమ తార అనే వాటిని విడనాడి నైధన తారను పూర్తిగా విడనాడి వ్యక్తి లగ్నాధిపతికి మిత్రవర్గంలోని గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలను ఒకసారి ఎంచుకోగలిగితే ఆ వ్యక్తికి జీవితాంతం అవే నక్షత్రాలు ఉపకరిస్తాయి. కాబట్టి జాతకం రాసిన వెంటనే ఈ పై నియమాలతో నక్షత్రాలను నిర్ధారించుకుని జాతకంలో పేర్కొన్న పక్షంలో జ్యోతిష్కుని దగ్గరకు వచ్చేవారు కూడా అన్ని వేళలా రాలేకపోయినా కొంతవరకు సత్ఫలితాలను సాధించుకునే అవకాశం ఉంటుంది. గోచార శని మారినప్పుడు ఒకసారి ఈ ఐదు రాసులలోని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని రాసులు నక్షత్రాలను పక్కన పెడితే ఆ రెండున్నర సంవత్సరాల పనులను చక్కని ముహూర్త నిర్ణయం సాధ్యం అవుతుంది. జ్యోతిష్కుడు ముఖ్యంగా ముహూర్త శాస్త్రాన్ని బాగా అవగాహన చేసుకుని మంచి ముహూర్తాలను కనీసం తన పనులకు వినియోగించిన ఆ వ్యక్తి తక్కిన వారికి ఆదర్శప్రాయుడై అభివృద్ధి పదంలో నడవగలుగుతాడు. అతి సామాన్యంగా అన్నింటికీ ఇలా ముహూర్తాలు చూస్తూ ఉంటే పనులు జరగటం సాధ్యమా అనే మాట వ్యవహారంలో కనిపిస్తుంది. కానీ మంచి సమయం కాని సమయంలో ప్రారంభం చేసి ఉన్న ధనాన్ని కాలాన్ని వ్యర్థం చేసుకున్నాక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే ఆ వ్యక్తిని ఎవరు కాపాడతారు? మనకు లోకంలో ఎక్కువ శాతం ఇతరులకు ముహూర్తం పెట్టడానికే జ్యోతిషం చదువుకున్నాం. మనం మన కోసం ముహూర్తం చూసుకోనవసరం లేదు అనే ధోరణి మనకు జ్యోతిషుల్లో కనిపిస్తుంది. అది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే చర్య. అందువల్ల తాను ఆచరించినప్పుడే ఇతరులకు చెప్పడం తనకు ఇతరులకు కూడా విశ్వాసాన్ని పెంచేదిగా రూపొందుతుంది.